నెక్స్ట్ పల్నాడు జిల్లా చూసుకున్నట్లయితే అక్కడ చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ తరపున K Manohar Naidu పోటీ చేస్తున్నారు. అలాగే టీడీపీ నుంచి ప్రత్తిపాటి పుల్లారావు పోటీ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరిలో మన ఎలక్షన్ చిలక ఎవరికి ఓటేస్తుందో ఇప్పుడు మనం లైవ్లో చూద్దాం.
రామ్మ చిలకమ్మ, ఇప్పుడు ఇద్దరి పేరు మీద ఎట్లా ఉందో చూడు. కానీ ఈయన అదృష్టంలో మాత్రం ఇప్పుడు కొండ లేపాలనుకుంటున్నాడు, కానీ లేపుతాడు కొండ బరాబర్. అదృష్టం బాగుంది. కానీ నమ్మిన పని చేసే పని మాత్రం తొందరపాటు ఎక్కువ ఉన్నది, తొందరపడవద్దు. కానీ నమ్మినది మాత్రం చేతు వస్తుందా రాదని ఆలోచన. ఎక్కడ పోయినా విజయం ఉంది. రాజకీయ పరంగా చూస్తే మాత్రం చాలా అడ్డంకులు ఉన్నాయి, కానీ అవి మాత్రం దాటుకునే ఆలోచన ఉంది. శని అయితే వెళ్ళిపోయింది, కానీ ఉగాది కొత్త సంవత్సరం వల్ల ఇప్పుడు విజయం సాధించాలి, మంచిగా ఉండాలంటున్నాం. కానీ లేని చిక్కులు మాత్రం చాలా ఉన్నాయి, అవి మాత్రం వెళ్ళిపోతాయి. నమ్మిన విజయం వల్ల అది విధంగా మాత్రం పైకి వచ్చే ఆలోచన ఉంది.